హలో అండి. నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Allada vlogs. ఇది నైట్ వచ్చేసి నేను అన్నీ రెండు రెండు నట్స్, సీడ్స్ తీసుకున్నాను. కొంచెం ఏంటివి ఇవి ఓట్స్‌లో రోల్డ్ ఓట్స్ అనమాట. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ షాప్‌లోనే దొరుకుతాయి అన్నమాట. Rolled oats, nuts, seeds, ఇంకా బ్లూబెర్రీ అన్నీ అన్నీ దొరుకుతాయి దాంట్లో. నేను అన్నీ రెండు రెండు తీసుకున్నాను. అంజీరా ఒకటే తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న స్పూన్లో సగం అలా తీసుకున్నాను. మరీ ఎక్కువ తీసుకోకూడదండి. నేను 10 కేజీలకు మించి ఎక్కువ బరువు లేను. ఆ బరువు తగ్గడానికే నేను ట్రై చేస్తున్నాను. ఇది చిన్న మినీ వ్లాగ్ కంటే ఎక్కువ, వ్లాగ్ కంటే కొంచెం తక్కువ. 6 నిమిషాలు అలాగే ఉంటుంది. బట్ నేను ఈరోజు స్కిప్ చేయకుండా డే బై డే ఇచ్చేసేద్దాం అనుకున్నాను. లేదంటే ప్రతిరోజు ఇద్దామని ఈ వ్లాగ్ తీశాను. యాజ్ యూజువల్గా అన్వికి ప్రిపేర్ చేస్తున్నాను మార్నింగ్ వంట అనేది. ఇది మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ బీరకాయ కూర వండుతున్నాను. అన్వీకి ఏంటంటే స్పైసెస్ ప్లస్ ఈ చింతపండుతో చేసిన పులుసులు పెట్టొద్దన్నారండి. మొన్నే చాలా హెల్త్ ఇష్యూస్ అయింది. ఎందుకంటే బొడ్డులో నొప్పి వచ్చేస్తుంది అంటుంది. పీరియడ్ టైం అయితే ఇంకా వరస్ట్గా అనిపిస్తుంది హెల్త్. దాని గురించి సపరేట్ వీడియో తీస్తాను. బీరకాయ చూపిస్తున్నాను అనమాట. బీరకాయ అని లేత బీరకాయ ఒకటే వండాను. అర కేజీకి 3 వచ్చాయి, బట్ నేను ఒకటే వండాను. పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా దోశల పిండి ఉంటే దోశలు వేసేస్తున్నాను అనమాట. పాలు పోసి వండుదామనుకున్నాను, ఆ టైంకి పాలు రాలేదు. ఇంకా ఆయనకి లవంగాలు వేసి కొంచెం వాటర్ పెట్టేయమంటే, వేడి నీళ్ళు పెట్టేయమంటే ఇంకా లవంగాలు వేసేసి వేడి నీళ్ళు పెట్టేశాను. ఒక పక్కన హాట్ బాక్స్లో వేసి ఉంచేస్తున్నాను. వీళ్ళు రెడీ అయ్యొచ్చేలోపు దోశలు రెడీ చేసేసాను అనమాట. దోశని పెనంకి అంటుకోకుండా దోశ వరకే ఈ అట్లకడతో తీసి వేస్తాను అనమాట. ఇది సపరేట్గా మళ్ళీ తీస్తాను. ఈ హడావిడిలో అసలు వీళ్ళకన్నీ అందించడం, టిఫిన్లు వేయడం, ఇలా చట్నీ చేయడం, యూనిఫామ్లు అందించడం, ఇద్దరికి యూనిఫామ్సే కాబట్టి కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నాను నేను. కొన్ని కరెక్ట్గా తీయలేకపోతున్నాను అనమాట వీడియో అనేది. ఇంకా అన్వి బేబీకి క్యారేజ్ కట్టేయాలి. ఇది డీమార్ట్లో తీసుకున్నాము ఈ క్యారేజ్ అనేది, హాట్ బాక్సు. ఇంకా తన వరకు పెట్టేస్తాను. ఒక్కోసారి ఎక్కువ అవుతుంది, అది నేను మధ్యాహ్నం తినేస్తాను. నాకు సంబంధించిన దాంతో కలిపేసి తినేస్తాను, ఏది వేస్ట్ చేయను అనమాట. లేదంటే కుక్కకైనా వేసేస్తాను అన్నము. అన్నం మిగిలిన, కూర మిగిలిన, చపాతీ ఒకవేళ అట్టు మాడిపోయినా సరే, కొంచెం ఎక్స్ట్రా కాలినా సరే, ఇటు సైడు మాకు ఖాళీ ప్లేస్ ఉంది కదా, అక్కడ వేసేస్తే ఆవు కానీ కుక్క కానీ తినేస్తుంది. ఒకసారి గోడ మీద పెట్టేస్తే కాకి తినేస్తుంది అనమాట. హెల్త్ కొంచెం పర్వాలేదండి నాకు, వాయిస్ వస్తుంది కానీ బాగా కఫం పట్టేసింది.
ఫీవర్ అయితే పర్వాలేదు, నేనున్నానని ఒక్కోసారి గుర్తు చేస్తుంది. కానీ ట్యాబ్లెట్ వేసే అంత సిచ్యువేషన్ అయితే రావట్లేదు. రెస్ట్ ఎక్కువ తీసుకుంటున్నాను. మ్యాక్సిమం పని నేనే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇంకెందుకంటే పడుకుంటే పడుకున్నట్టే ఉంటుంది కాబట్టి. ఎందుకంటే అన్వీకి హాలిడేస్ లేవు, రెస్ట్ తీసుకోవడం అనుకున్నా. అన్వీకి హెల్త్ బాగోకపోయినా తను సెలవులు తీసేసుకుంటుంది, ఎందుకులే అన్నట్టుగా ఉంచాను. ఇంకా మార్నింగ్ పాలు వచ్చిన తర్వాత ఇది ఇలా నానిపోయినాయి కదా, అన్నీ రాత్రి నానబెట్టినవి ఆ పాలల్లో వేసేసి కొంచెం తేనె వేస్తున్నాను. తేనేసి ఇంకా తినేస్తాను అనమాట. ఇదే నా టిఫిను. మార్నింగ్ 9 o'clockకి తింటున్నాను. ఈలోపు 2 వాటర్ బాటిల్స్ అనేవి ఫినిష్ చేసేస్తాను, తాగేస్తాను. ఒకేసారి తాకపోయినా వీళ్ళు ఇద్దరు ఆయన డ్యూటీకి, పాప స్కూల్కి వెళ్ళే టైంలో నేను 2 వాటర్ బాటిల్స్ తాగేస్తాను. 6కి లెగుస్తాను, 7:30 7:45 8 లోపు తాగేస్తాను. ఇదిగోండి కొంచెం అన్నం మిగిలిందనమాట. ఆ కొంచెం అన్నంలో ఈ కొంచెం కూరలో తీసేసి నేను అన్నం కలుపుకుంటున్నాను. మొత్తం ఆ అన్నం కలిపింది చూపించలే. ఇదిగోండి ఇక్కడ పెట్టాను ప్లేట్లో. అంతవరకు వచ్చింది. వేస్ట్ చేయడం ఎందుకులే అని నేనే తినేస్తున్నాను. 2 దోశలు వేసేసుకుందామని. ఇది నా లంచ్ అనమాట. నేను బరువు తగ్గడానికి ట్రై చేస్తున్నాను కదా, ఒకేసారి అన్నీ తగ్గించేయకుండా కొంచెం కొంచెంగా తగ్గిద్దామని ప్లాన్ చేసుకున్నాను. అది అట్లా 100 సార్లు చేశానండి, <laughs> ఒక్కసారి కాదు ప్లాన్స్ అనేవి. 2 డేస్ మంచిగా చేయడం, మళ్ళీ బ్రేక్ తీసుకోవడం, 1 వీక్ మంచిగా చేయడం, అలా బ్రేక్ తీసుకోవడం. ఇది చూసారా మీకు, మొన్న ఆదివారం మా వారు పట్టిన రొయ్యల పచ్చడి అనమాట. ఇది బుధవారం తీయాలని చెప్పారు, బట్ ఈరోజు మంగళవారమే తీసేసాము. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. హాఫ్ కేజీ రొయ్యలు అనమాట ఇవి. చాలా గ్రేవీ కూడా బాగుంది, చాలా బాగుంది. ఇంకొంచెం అలాంటి సీసాల్లో కాకుండా కొంచెం <coughs> సారీ, ఎందుకంటే అది ఆయిలే వచ్చేస్తుంది అనమాట, ఉంచుకోవాల్సి వస్తుంది ఆ సీసాల్లో. ఇదిగోండి నా లంచ్ ప్లేటు. 2 దోశలు, 2 దోశలు కొంచెం లావుగా వేసుకుంటానన్నమాట నేను. అన్నం బీరకాయతో అన్నం కొంచెం ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు వస్తుంది. రొయ్యల పచ్చడి వేసుకున్నాను. నాకు తెలియక ఎక్కువ వేసేసుకున్నాను, తర్వాత తీసేసానండి. ఇంకా 2 దోశలు, ఎందుకంటే పెసర్లు మినప్పప్పు, మాది పట్టు మినప్పప్పు కదా, మంచిదన్నమాట. నేను ఇంకా టీవీ చూస్తూ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే టీవీ పెట్టుకోవడం, ఫోన్ ఉంది కదా అని ఇంకా ఫోన్లో యూట్యూబ్ పెట్టేసుకుని నా లంచ్ అనేది నేను ఫినిష్ చేసేసాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నాను అనమాట. లంచ్ చేసిన ఒక 1 అవర్కి కొంచెం వాటర్ అంతా తాగేసి కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకుని రెస్ట్ తీసుకున్నాను. ఈవినింగ్ 5, 5:30 అలా వస్తున్నప్పుడు ఇంకా మా వారు వస్తా అన్నారని మా వారికి దోశలు వేసేసి ఇంకా జ్యూస్ కూడా ప్రిపేర్ చేసేద్దామని ఇంకా అక్కడ పాలు, హార్లిక్స్, ఇదేంటి షుగర్ వేస్తాను. ఇది మా వారికి మాత్రం.
కొంచెం మా అన్వి బేబీ కూడా తాగుతుంది. ఆయన 6 ఓ క్లాక్ వచ్చేస్తారు. అన్వి అయితే 6:45 అలా అవుతుంది రావడానికి. ఈలోపు ఈయన కొంచెం వెళ్ళి స్నానం చేసి రిలాక్స్డ్గా జ్యూస్ తాగేస్తారు. అవి కూడా నాకు దోశలే. మళ్ళీ ఈవినింగ్ కూడా నేను దోశలే తిన్నాను. వాళ్ళకి రైస్ పెట్టేశాను. పప్పును తోటకూర చేశాను. అది మీకు చూపించలేదండి. ఇంతే ఈ వ్లాగ్.